పద్మావతి ప్రణయలాలితముగ్ధదేహ శ్రీ వెంకటేశ్వర నమోచనమస్తు మహ్యం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం, ఉత్తరాయణం, కొన్ని పంచాంగాల్లో దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, శనివారం. సూర్యోదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు. tidhi అమావాస్య రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం జ్యేష్ఠ ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు. varjam తెల్లవారుజామున ఆరు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఒంటి గంట నలభై రెండు నిమిషాల నుంచి మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు. rahukalam శనివారం కాబట్టి ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు. నేటి విశేషం ధనుర్మాసంలో తొమ్మిదవ రోజు. ఈ తొమ్మిదవ రోజున ఆమె గోదాదేవి గోపికలను లేపటం అనేటువంటి కార్యక్రమాన్ని వర్ణిస్తూ ఉంది. ఆ గోపిక అద్దాల మేడలో పడుకుందిట. ఆ మేడ పరిశుద్ధమైనటువంటి నవవిధ మణులతో నిర్మించబడింది. ఆ మేడలో సుఖశయ్యపై చుట్టూ దీపాలు వెలుగుతుంటే అగరు ధూపము మొదలైనటువంటి సుగంధ ద్రవ్యాలు పరిమళిస్తుంటే నిద్రపోతున్న ఓ అత్త కూతురా, మణికవాటపు గడియ తీయి. ఓ అత్త, నీవైనా ఆమెను లేపు. నీ కుమార్తె మూగదా లేక చెవిటిదా లేక జాడ్యం ఏమైనా ఉందా? జాడ్యం అంటే అనారోగ్యం అనమాట. ఎవరైనా కదిలిన ఒప్పమని కావలి ఉన్నారా లేక గాఢ నిద్రలో మంత్రించారా? ఓ మహామాయావి మాధవ వైకుంఠవాస అనే అనేక నామాలతో కీర్తించి ఆమె లేచునట్లుగా చెయ్యి, లేపు అని చెప్పి. అంటే నిద్రలో ఉన్నవారు కూడా ఆ భగవంతుణ్ణి గానం చేస్తుంటే, కీర్తిస్తుంటే ఆ ధ్వని విని ఆ ఆనందంతో నిద్ర లేచేస్తారన్నమాట. అటువంటి విషయాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, ఆయన నామాన్ని స్మరించడం ద్వారా అజ్ఞానపు నిద్ర నుండి మేల్కాంచి జ్ఞానపు మెలకువతో ఉండటము అని అర్థం చేసుకోవాలి. అటువంటి ఆ నారాయణ స్మరణతోనైనా నిద్రలేపు అని చెప్పి కోరుతూ ఉన్నారు. నేటి ఆణిముత్యం. జీవితం నిరాడంబరంగాను ఆశయాలు ఉన్నతంగాను ఉండాలి.